పచ్చని పొలాలు మరియు ప్రవహించే నది మధ్య ఉన్న ప్రశాంతమైన సింధువనం గ్రామంలో సత్యం అనే వ్యక్తి నివసించేవాడు. అతనొక సోమరిపోతు. తినడం, నిద్రపోవడం తప్ప ఇంకేమీ పని చేసేవాడు కాదు. రోజూ ఇదే పరిస్థితి. సత్యం భార్య పేరు స్వప్న. ఆమె సాంప్రదాయబద్ధమైన పేద కుటుంబం నుండి వచ్చింది. సత్యంని పెళ్లాడిన తరువాత ఆమె ఆర్థిక పరిస్థితి మరింత దిగజారింది. సంసారాన్ని నడపడానికి స్వప్న ఇతర ఇళ్లల్లో పని మనిషిగా పాత్రలు కడగడం వంటి పనులు చేసేది. ఇతర ఇళ్లల్లోనే కాకుండా తన ఇంట్లో కూడా పనులు చేస్తూ కుటుంబాన్ని పోషించే బాధ్యత ఆమె పైనే వేసుకుంది. ఒకరోజు స్వప్న పక్కింటి ఆవిడ కల్పనతో మాట్లాడుతుండగా ఉన్నట్టుండి సత్యం గురించి ఇలా అంది.
స్వప్న, నువ్వెంతో కష్టపడతావు, కానీ నీ భర్త పనే బాగుంది.
ఎందుకు కల్పన అలా అంటున్నావు?
నిజమే కదా స్వప్న, సాధారణంగా మగవాళ్ళు సంసారాన్ని నడిపించడానికి కష్టపడతారు కదా. కానీ నీ సత్యం మాత్రం సంసారాన్ని పట్టించుకోడు. అతనికి తినడానికి, నిద్రపోవటానికే సమయం సరిపోదు. ఏదైనా తినడం, నిద్రపోవటం. సోమరితనం మీద పని ఉంటే నీ భర్త ఆ పనికి 100% న్యాయం చేస్తాడు
అని చులకన చేసి మాట్లాడింది. ఆ మాటలు విని స్వప్న చాలా బాధపడింది. కాని తన భర్తను ప్రేమించిన కారణంగా అతన్ని మారమని చెప్పలేకపోయింది. కుటుంబ పరిస్థితిని చక్కదిద్దడానికి తనే కష్టపడుతూ వచ్చింది. సత్యం కూడా తాను చేస్తున్నది సరైనదా కాదా అని పట్టించుకోకుండా తినడం, నిద్రపోవడం తప్ప మరేమీ పట్టించుకునేవాడు కాదు. ఒకరోజు సత్యం ఊరు మీద బలాదుర్గా తిరగడానికి బయటకి వెళ్ళినప్పుడు స్వప్న తన గదిలో ఏడుస్తూ ఉంది. అదే సమయంలో కూతుర్ని చూడటానికి ఆమె ఇంటికి వచ్చిన తండ్రి కూతురు ఏడవటం చూసి కంగారు పడ్డాడు.
స్వప్న, ఏం జరిగింది? ఎందుకేడుస్తున్నావు?
నాన్న, మా ఆయన ఏ పని చెయ్యడం లేదు. ఎప్పుడూ తింటూ నిద్రపోతూ ఉంటాడు. పొరుగువారు ఆయన గురించి సూటిపోటి మాటలు అంటున్నారు. ఇంటి పరిస్థితి ఏం బాగుండడం లేదు. నేను ఎంత కష్టపడితే అంతే.
స్వప్న, ఆందోళన పడకు. నా దగ్గర ఒక పథకముంది. మన మల్లుడి గారికి ఒక అబద్ధం చెబుదాం. నువ్వు బకెట్తో నీళ్లు తెస్తుంటే కాలు జారి పడటం వల్ల కాలు బెనికిందని, తద్వారా కొద్ది రోజులు పనికి వెళ్ళలేవని చెబుదాం.
నాన్న, ఇలా అబద్ధం చెప్పి నటించడం నాకు ఇష్టం లేదు.
స్వప్న, మన సత్యాన్ని మార్చాలి కదా. ఇదే మంచి ఉపాయం. నేను చెప్పింది చెయ్యి.
కుటుంబంలో మార్పు తీసుకురావడానికి ఆశతో ఉన్న స్వప్న తండ్రి యొక్క పథకాన్ని అమలు చేయటానికి అంగీకరిస్తుంది. సత్యం ఇంటికి తిరిగి వచ్చేలోపు ఆమె మంచంపై పడుకుని ఉంది. ఇంతలోనే సత్యం ఇంటికి వచ్చాడు. లోపలికి వెళ్ళగానే స్వప్న మంచం మీద పడుకుని ఉండటం చూసి ఆశ్చర్యపోయాడు.
స్వప్న, ఏం జరిగింది?
అల్లుడుగారు, అమ్మాయి బకెట్తో నీళ్లు తెస్తుండగా జారిపడిపోయింది. కాస్త కాలు బెనికింది.
అయ్యో, బాగా నొప్పిగా ఉందా స్వప్న? ఉండు, డాక్టర్ని వెంట పట్టుకుని వస్తాను.
వద్దండి, నాన్న చూశారు. కొంత రెస్ట్ తీసుకుంటే నయమవుతుందని అన్నారు. కానీ ఇంటి పనులు ఎలా అవుతాయో.
నువ్వు ఆలోచించకు, నేను చూసుకుంటాను. నువ్వు బాగుపడే వరకు నేను పనిచేసి సంపాదిస్తాను.
స్వప్న ఆశ్చర్యంతో సత్యం వైపు చూసింది. ఇన్నేళ్లుగా ఇలాంటి మాటలు ఆమె ఎప్పుడూ వినిన సంగతి లేదు. కాని ఆమె ఎలాంటి సమాధానం చెప్పలేదు. మరుసటి రోజు ఉదయం సత్యం తెల్లవారుజామునే లేచి ఇంటి పనులు మొదలుపెట్టాడు. వంట చేసి, ఇంటిని శుభ్రం చేసి, తమ మామగారి సలహా మేరకు ఊరి చివర ఉన్న ధాన్య నగరంలో రోజూ కూలీ పనికి వెళ్ళాడు. మొదటి రోజు పని చాలా కష్టంగా ఉంది. కాని ఇంటి పరిస్థితి గురించి స్వప్న పడుతున్న కష్టాన్ని గుర్తించుకుంటూ పనిచేశాడు. కష్టపడి పనిచేసి సాయంత్రం ఇంటికి వచ్చిన సత్యం స్వప్న ఎంత కష్టపడి ఇల్లు చూసుకుంటుందో, బయట ఎంత కష్టపడి పనిచేసి డబ్బు సంపాదిస్తుందో అప్పుడు గ్రహించాడు.
స్వప్న, నువ్వింత కష్టపడి పనిచేస్తున్నావా? ఇకపై నేను బాధ్యతగా ఉంటాను.
మీరు ఇప్పటికీ నా కష్టాన్ని గుర్తించారు. ఇంటిని నడిపించడానికి ఇద్దరి కృషి అవసరం.
నన్ను క్షమించు స్వప్న. ఇక నుండి నేను కూడా కష్టపడతాను. మనం కలిసి సంసారాన్ని నడిపిద్దాం.
ఆ రోజు నుండి సత్యం పూర్తిగా మారిపోయాడు. ధాన్య నగరంలో కష్టపడి పనిచేస్తూ కుటుంబాన్ని చూసుకునేవాడు. వారి కథ సింధువనం పల్లెటూరిలోని అందరికీ ఆదర్శంగా మారింది. ఫ్రెండ్స్, నాకు ఈ వీడియో చేయటానికి 2 రోజులు పట్టింది. ప్లీజ్ మీరు ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే లైక్స్ నాకు మరిన్ని స్టోరీస్ చేయడానికి మోటివేషన్ ఇస్తుంది. అలాగే మన స్టోరీస్ని ఇంకొంతమందికి యూట్యూబ్ రికమెండ్ చేస్తుంది.